దేశంలోనే అతిపెద్ద డబల్ డెక్కర్ టన్నల్ ఎక్స్పోను కూకట్ పల్లి వై జంక్షన్ హుడా ట్రాక్ పార్కులో ఏర్పాటు చేశామన్నారు నిర్వాహకుడు రాజశేఖర్ రెడ్డి. ఈ ప్రదర్శన జంటనగర ప్రజలను ప్రత్యేకంగా ఆకట్టుకుంటుందని, మరీ ముఖ్యంగా చిన్న పిల్లలను ఆహ్లాదపరిచేందుకు సముద్ర జలాల్లో చేసే స్కూబా డ్రైవ్ ప్రదర్శనను ఇక్కడ ఏర్పాటు చేసి నిపుణులైన పదిహేను మంది డ్రైవర్లచే టనల్స్ ద్వారా పిల్లలకు చూపించడం జరుగుతుందన్నారు. భారతదేశంలోనే మొట్టమొదటి అతిపెద్ద ఎక్వా టన్నెల్ ఇదేనని, సింగపూర్, మలేషియా, దుబాయ్ నగరాల్లో ఉన్నటువంటి టనల్స్ ను ఎనిమిది కోట్ల ఖర్చుతో ఇక్కడ ఏర్పాటు చేశామన్నారు. ఎగ్జిబిషన్లో దాదాపు ఎనిమిది వందల స్టాల్స్ తో వివిధ రాష్ట్రాలకు చెందిన handicraft, furniture, imitation jewellery, Rajasthan craft, food court వంటి స్టాల్స్ ను ఏర్పాటు చేయడం జరిగిందని, వేసవిని దృష్టిలో పెట్టుకుని పూర్తి ఏసీతో అరవై రోజుల పాటు పదకొండు గంటల నుంచి సాయంత్రం పది గంటల వరకు ఈ ప్రదర్శన కొనసాగుతుందని, వేసవి సెలవుల నేపథ్యంలో హైదరాబాద్ జంట నగర ప్రజలు ప్రతి ఒక్కరూ తమ ఎగ్జిబిషన్ ప్రదర్శనను చూసి ఆనందించాల్సిందిగా విజ్ఞప్తి చేశారు.
భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ డబుల్ డెక్కర్ టన్నల్ మన హైదరాబాద్ పట్టణంలోని మెట్రో స్టేషన్ మన బాలానగర్ అంబేద్కర్ స్టాచ్యూ ముందున్నటువంటి అంబేద్కర్ మెట్రో స్టేషన్ ముందున్నటువంటి హెచ్ఎండిఏ మైదానంలో ఈ ప్రదర్శనని ఈ రోజు నుంచే ప్రారంభిస్తూ ఉన్నాము. ఇది భారత భారతదేశంలోనే మొత్తం మొట్టమొదటిసారిగా ఈ ప్రదర్శన ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఇది డబుల్ డెక్కర్ టన్నల్ మరియు దీంట్లో స్కూబా డ్రైవ్ మన చిన్నారి పిల్లలను అట్రాక్ట్ చేసేదానికోసం వారికి విద్యతో పాటు విజ్ఞానాన్ని పెంపొందించే విధంగా ఈ ప్రదర్శన ఉండబోతుంది. ఎందుకంటే సముద్ర జలాల్లో మామూలుగా స్కూబా డ్రైవ్ చేస్తూ ఉంటారు, అది మనకి మనకు అందరికీ కనిపించదు. కానీ ఇక్కడ టన్నల్స్ ద్వారా చిన్నారి పిల్లలకు స్కూబా డ్రైవ్ చూపించే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశాము. సుమారుగా పదిహేను మంది స్కూబా డ్రైవర్స్ ఈ ప్రదర్శనలో పాల్గొంటూ ఉన్నారు. ఇప్పుడు మీకు దీన్ని డెమో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో ప్రప్రథమంగా చెప్పాలంటే ఎనిమిది వందలకు పైగా స్టాల్స్. నాంపల్లి ఎగ్జిబిషన్ తర్వాత అలాంటి ప్రదర్శన మన ఈ ఎగ్జిబిషన్ ప్రాంగణంలో పెట్టడం జరిగింది. ఇది సుమారుగా అరవై రోజుల పాటు మన హైదరాబాద్ ప్రజలను, జంటనగర ప్రజలను అలరించనుంది. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది భారతదేశంలోనే మొట్టమొదటి ప్రదర్శన. ఇంతకుముందు ఆ టనల్ చూసాము అనుకుంటారు పబ్లిక్, కానీ ఆ టనల్కి దీనికి పూర్తిగా వ్యత్యాసం ఉంటుంది. ఇదేంటంటే ఇది సింగపూరు, మలేషియా లేదా దుబాయ్ నగరాల్లో ఉన్నటువంటి టనల్స్ని ఇక్కడ మనం నిర్మించడం జరిగింది. ఇది పూర్తిగా గ్లాసే కాదు, ఇది అక్రోలిక్ షీట్ ద్వారా నిర్మించడం జరిగింది. దీనికి సుమారుగా ఎనిమిది కోట్ల రూపాయలు వెచ్చించి ఈ భారీ టనల్ ఇక్కడ మనం కట్టడం జరిగింది. దీంట్లో స్కూబా డ్రైవ్ కూడా పెట్టడం జరిగింది. దీంతో పాటు చిన్నారి పిల్లలను అట్రాక్ట్ చేసేదానికోసం ఇక్కడ ఇరవై మూడుకు పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్ రైడ్స్ కూడా ఈ ప్రాంగణంలో మనం పెట్టడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ పూర్తిగా డస్ట్ ఫ్రీ ఎగ్జిబిషన్. దీంతో పాటు వచ్చే సందర్శకులకు కావాల్సినటువంటి పార్కింగ్ సౌకర్యాన్ని కూడా మనం ఇక్కడ కల్పించాము. దీ మీ ద్వారా మేము తెలియపరుచుకునే ముఖ్య గమనిక ఏంటంటే సందర్శకులకి వాహనదారులు ఎవరైతే ఉన్నారో మన కూకట్పల్లి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ముందల నుంచి మెట్రో పా- ట్రక్ పార్కింగ్లోకి ఎంటర్ అయ్యే విధంగా ఎంట్రీ ఏర్పాటు చేశాము. అదేవిధంగా బయటకు మన బయటకు వాహనదారులు బయటకు పోయేదానికోసం మన పక్కన ఉన్నటువంటి నయనా గార్డెన్స్ పక్క నుంచి బయటకు పోయే విధంగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అది పోలీస్ వారి సూచన, ఆ సూచనల మేరకు మేము నడుచుకోవాలి కాబట్టి ఆ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మీ ఈ ప్రదర్శన కొనసాగనుంది. ఎందుకంటే ఇది పూర్తిగా ఏసీతో నిర్మించినటువంటి ఆ, టన్నల్ ఇది. డే టైం వచ్చే పబ్లిక్ ఎటువంటి అసౌకర్యం కలగకుండా, వారికి ఎండ తాకిడి త- తగలకుండా ఉండే విధంగా ఈ టన్నల్స్ అన్ని కూడా మనం ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు గమనించి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని, మీ విలువైన సమయాన్ని ఎగ్జిబిషన్కి వచ్చి ఎంజాయ్ చేస్తారని మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాము. Thank you.